హాయ్ అండి అందరికీ. ఎంతో పాతకాలం వంట అయిన ఆవిరి కుడుము చూపిస్తున్నానండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా వారానికి ఒకసారి చేసి పెట్టండి, చాలా బలాన్ని ఇస్తుంది. ఆవిరి కుడుము ఎలా చేయాలో చూపిస్తానండి. ఆవిరి కుడుము కోసం ఒక కప్పు మినపప్పు, పావు కప్పు బియ్యాన్ని రెండుసార్లు బాగా కడుక్కొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. మార్నింగ్ కల్లా పప్పు ఈ విధంగా నాని ఉంటుంది. నానిన పప్పుని మిక్సీలో వేసుకుని ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న పిండిలో తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, గారె పిండి కంటే కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది పిండి. ఆవిరి కుడుము పాత్ర తీసుకొని ఈ విధంగా క్లాత్ వేసుకొని పిండి వేసుకొని ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఉడికిందా లేదని ఒకసారి ఈ ఫోర్క్తో చూసుకుంటే అంటుకోకపోతే బాగా ఉడికిపోయినట్టే. పచ్చడి ఏం లేకుండానే మనకు నచ్చిన కారపొడి చల్లుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా తీసుకొని తింటే ఉంటుందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.